Hi everyone, this is Shanti. Welcome back to my channel SanthiVikram. రీసెంట్గానే మధురై వెళ్ళానండి మా సిస్టర్ వాళ్ళ ఇంటికి. సో చిన్న పని మీద అక్కడ నేను కొంచెం గోల్డ్ తీసుకున్నాను. ఇయర్ ఇయర్కి ఎంతో కొంత గోల్డ్ కొనుక్కోవడం అనేది అలవాటు కింద చేసుకున్నాను అనమాట. అలాగే ఈ సంవత్సరం తీసుకున్న గోల్డ్ ఇది. ఫస్ట్ వచ్చేసి విక్రమ్ గారికి అనేసి చైన్లో లాకెట్ తీసుకున్నాను. ఆయనకి చైన్ ఉంది కానీ లాకెట్ లేదండి. ఆయన డైలీ వేర్ కోసం అనేసి చైన్ వాడుకుంటారు. ఈ లాకెట్ ఒక వెయిట్ వచ్చేసి 1 గ్రామ్ అండి. అప్పుడు గోల్డ్ ప్రైస్ వచ్చేసి 7,980 రూపాయలు. నేను ఇది వచ్చేసి 13వ తారీఖుని తీసుకున్నాను అనమాట. లవ్ సింబల్ లాకెట్ లోపల ఓం గుర్తుంది. సో ఏదైనా లెటర్ తీసుకుందామని ఎంతో ట్రై చేశానండి, బట్ నాకు అక్కడ లెటర్స్ ఏమీ దొరకలేదు. విక్రమ్ గారి పేరు మీద కానీ, మా పాప పేరు మీద కానీ, నా పేరు మీద కానీ అసలు ఎవరి పేరు మీద దొరకలేదన్నమాట. ఇంకా నాకు ఈ లాకెట్ నచ్చి బాగా హెవీగా కూడా కనిపిస్తుంది. సో అందుకనేసి ఆయన చైన్కి మ్యాచ్ అవుద్దనేసి నేను ఇది తీసుకున్నాను అనమాట. తీసుకున్న వాటిల్లో దీనికి మాత్రమే మేకింగ్ ఛార్జెస్ ఎక్కువేశారని అనిపించింది. నేను చూసుకోలేదండి, ఇంటికి వచ్చిన తర్వాత చూసుకున్నాను. మిగతా రెండింటిని అడిగాను కానీ దీన్ని చూసుకోవడం మర్చిపోయాను. సో దీనికి వచ్చేసి హాల్ మార్క్ వచ్చేసి ఆ పైన ఉన్న రింగ్ పైన వేశారనమాట, చాలా చిన్నగా. హాల్ మార్క్ మాత్రం కంపల్సరీ చెక్ చేసుకోవాలండి, నేను అలాగే చెక్ చేసుకుంటాను. ఈ లాకెట్ తీసుకునేటప్పుడు ఇంకోటి కూడా ఏం చెక్ చేసుకున్నానంటే విక్రమ్ గారి చైన్కి ఫ్రీగా వెళ్తుందా లేదా, మూవ్ అవుద్దా లేదా అని చూసుకున్నాను. అలాగే దానికి హూక్ అలాగే ఉన్నట్టు తీసుకున్నాను అనమాట. తన డైలీ వేర్ చైన్లో వాడుకోవడానికి అనేసి దీన్ని తీసుకున్నా. నెక్స్ట్ వచ్చేసి నేను ఒక రింగ్ తీసుకున్నానండి. 2 గ్రాముల్లో రింగ్ తీసుకున్నాను. మెరూన్ కలర్ స్టోన్ వచ్చింది ఈ రింగు. ఈ రింగు కూడా 2 గ్రామ్స్ అనే మాటే కానీ చాలా స్ట్రాంగ్గా ఉందండి. నేను ఎప్పుడూ మదురైలోనే గోల్డ్ తీసుకుంటా. I mean Madurai కాదు, చెన్నైలోనే గోల్డ్ తీసుకుంటా. నేను ఇంకో ఎక్కువ గోల్డ్ వచ్చేసి చెన్నైలోని టీ నగర్లో ఉన్న సరవణ స్టోర్లో తీసుకుంటా. నాకు చిన్నప్పటి నుంచి ఉన్న అలవాటు. మా నాన్నగారు చెన్నై గోల్డ్నే బాగా ఇష్టపడతారండి. నేను ఎప్పుడూ అక్కడే తీసుకుంటా. అదర్వైజ్ ఇలా సిస్టర్ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్న ఏదో ఒక షాపు, వాళ్ళకి తెలిసిన షాప్ ఉంటుంది కదా, అక్కడ తీసుకున్నాను అనమాట. దీనికి రింగు కూడా చాలా స్ట్రాంగ్గా వచ్చిందండి. మెరూన్ కలర్ స్టోన్ వచ్చింది. మా అక్క వాళ్ళ పాప కోసమని కూడా ఒక రింగ్ తీసుకున్నాను. తనకి మెరూన్ కలర్ స్టోన్ వచ్చింది. ఇక్కడ హాల్ మార్క్ వచ్చేసి లోపల వేశారు చూసారా, రింగు లోపల. సో హాల్ మార్క్ అనేది కంపల్సరీ చెక్ చేసుకోవాలండి. ఇక్కడ మీకు జూమ్ చేసి చూపిస్తున్నాను కదా. సో హాల్ మార్క్ అయితే మాత్రం లోపల వచ్చింది. 2 గ్రామ్స్లో రింగ్ తీసుకోవడానికి గల కారణం ఏంటంటే ఎక్కువ వెయిట్ ఉన్న గోల్డ్ నేను ఇష్టపడనండి. నాకు చాలా సింపుల్గా ఉన్నాయంటే చాలా ఇష్టం. అందుకే తీయమనడమే వాళ్ళని 2 గ్రామ్స్లో తీయమన్నాను. అందులో నాకు ఇది బాగా నచ్చి తీసుకున్నాను అనమాట.
నెక్స్ట్ వచ్చేసి ఒక బ్రేస్లెట్ విక్రమ్ గారి కోసమని, జెంట్స్ బ్రేస్లెట్. దీని వెయిట్ వచ్చేసి 8 గ్రామ్స్, 8 గ్రామ్స్ 170 మిల్లీగ్రామ్స్ ఉందన్నమాట. ఇంకేదో తీసుకుందామనే ఆలోచనతో చూస్తున్నాను. ఈలోగా బ్రేస్లెట్ కనిపించినాయి. అడిగాను ఎంతతో స్టార్ట్ అయినాయి అంటే 6 గ్రామ్స్తో స్టార్ట్ అయినాయి అని చెప్పారు జెంట్స్కి. లేడీస్కి అయితే 4 గ్రామ్స్ అని చెప్పారు. జస్ట్ ర్యాండమ్గా చూపించమని అన్నాను. ఈ బ్రేస్లెట్ నాకు చాలా నచ్చింది. సో విక్రమ్ గారికి ఫోటో పంపించాను, ఆయనకి బాగా నచ్చింది. అందుకని ఇది తీసుకోమని అన్నారని ఇది తీసుకున్నాను. 80 గ్రామ్స్లో బ్రేస్లెట్ అంటే జెంట్స్కి అస్సలే సూట్ అవ్వదండి అన్న ఆలోచనలతోనే ఉండేదాన్ని నేను. బట్ ఈ బ్రేస్లెట్ చూసిన తర్వాత అనిపించింది అనమాట, పర్వాలేదు అప్పుడప్పుడు పెట్టుకోవడానికి బాగా యూజ్ అవుద్ది. ఎందుకనంటే ఇది 8 గ్రామ్స్ లాగా లేదండి, లైట్ వెయిట్ అయ్యి ఉండొచ్చు కానీ చాలా స్ట్రాంగ్గా ఇచ్చారు. వాటి హూక్స్ చూస్తుంటే మీకే ఒక ఐడియా వచ్చేస్తుంది, ఎక్కడైతే ఇంపార్టెంట్ ప్లేస్లో స్ట్రాంగ్గా పెట్టాలో అక్కడ పెట్టినట్టు అనిపించింది నాకు. బ్రేస్లెట్ కూడా బాగా స్ట్రెచబుల్ అండి. I mean stretchable అంటే సారీ, మనం రౌండ్గా చుట్టినా సరే తిరుగుతుంది. బాగా ఎక్కువ వెయిట్ ఉన్న బ్రేస్లెట్ లాగానే. సో తక్కువ వెయిట్ ఉన్న బ్రేస్లెట్ లాగా నాకు అనిపించలేదు. ఇంకా షాపు బయటకు వచ్చి మా హస్బెండ్తో ఒకసారి డిస్కషన్ చేసుకుని తర్వాత తీసుకున్నాను ఈ బ్రేస్లెట్. ఈ బ్రేస్లెట్ కూడా మా హస్బెండ్ బాగా నచ్చిందండి. ఇయర్ ఇయర్కి ఎంతో కొంత గోల్డ్ తీసుకుంటానండి. అది ఎక్కువైనా అయ్యి ఉండొచ్చు, తక్కువైనా అయ్యి ఉండొచ్చు. బట్ అది నా బడ్జెట్కి తగ్గట్టు తీసుకుంటానన్నమాట. చిన్నదే అని లేదు, పెద్దదని లేదనమాట. ఇది వచ్చేసి ఈ ఇయర్ గోల్డ్ అనమాట. మేబీ ఇది ఈ ఇయర్ గోల్డ్ అవ్వచ్చు, లాస్ట్ ఇయర్ గోల్డ్ అవ్వచ్చు. తీసుకోవడం అయితే ఇప్పుడు తీసుకున్నాను కదా, సో ఈ ఇయర్ గోల్డ్ అనే అనుకుంటున్నాను. నాకు బ్రేస్లెట్కి వచ్చేసి 14% విఏ వేశారండి. రింగు కూడా 14% వేశారు. మా సిస్టర్కి గిఫ్ట్ కింద ఇచ్చిన రింగు కూడా 14% వేశారు. ఎటొచ్చి లాకెట్కి మాత్రమే కాస్త ఎక్కువ వేశారు అనిపించింది. నేను అక్కడ నోటెడ్ చేయలేదన్నమాట. ఈ గోల్డ్ వచ్చేసి డైలీ యూజెస్ కండి. నేను ఆ రింగ్ పెట్టేసుకుంటాను, విక్రమ్ గారు ఆ లాకెట్ పెట్టేసుకుంటారు. ఎటు వచ్చి బ్రేస్లెట్ మాత్రమే అప్పుడప్పుడు పెట్టుకుంటారు. జస్ట్ అది 8 గ్రామ్స్ కదా, అత్తమాను పెట్టుకోవడం కుదరదు. సో ఈ రోజు వచ్చేసి శివరాత్రి, విక్రమ్ గారిని పెట్టుకోమని చెప్తున్నాను, లాకెట్ వేసేసుకోమని అంటున్నాను, ఆయన వేసేసుకుంటున్నారనమాట. సో ఆయనది 2 కాసుల చైన్ కదా, సో ఆ చైన్లోకి ఈ లాకెట్ బాగా సూట్ అయింది అనిపించింది. తన చైన్ చాలా వెయిట్ ఉంటుందండి, చాలా స్ట్రాంగ్గా కూడా ఉంటుంది. సో అందుకనేసి ఆ చైన్కి ఆ లాకెట్ బాగా సూట్ అయింది. ఇక్కడ బ్రేస్లెట్ పెట్టుకుంటున్నారు, నేను షూట్ చేస్తున్నా. ఆ తర్వాత ఆయన కుదరడం లేదని నేను పెట్టాను. సో ఆయన స్కిన్ ఫేర్గా ఉంటుంది కదా, ఆయనకి బ్రేస్లెట్ చాలా బాగుందన్నమాట. ఆయనకైతే బాగా నచ్చింది.
కొంతమంది జెంట్స్ గోల్డ్ ఇష్టపడతారు, కొంతమంది ఇష్టపడరు. బట్ మా హస్బెండ్ గోల్డ్ అంటే చాలా ఇష్టం అండి. సో ఆయనకి బ్రేస్లెట్ అయితే బాగా నచ్చింది. ఇక్కడ వచ్చేసి నాకు రింగ్ పెట్టమంటున్నాను, ఆయనే పెడుతున్నారనమాట. ఇప్పుడు మీకు చూపిస్తున్న ఈ రింగ్ వచ్చేసి నేను గిఫ్టింగ్ పర్పస్ కింద తీసుకున్న రింగ్ అండి. సేమ్ నా రింగ్ లాగానే ఉంటుంది. మా అక్క వాళ్ళ పాప కోసమని తీసుకున్నాను ఇది. ఇది జస్ట్ 2 గ్రామ్స్ పడింది అండి, 2 గ్రామ్స్ చిల్లర. ఇది మా అక్క వాళ్ళ పాపకి చైన్ అనమాట. ఆ చైన్లో లాకెట్ లేదు, అందుకని మా సెకండ్ సిస్టర్ వచ్చేసి లాకెట్ తీసుకుంది. అంటే చిన్న అమౌంట్ అయినా సరే ఎంతో కొంత గోల్డ్ కొనుక్కోవడం, ఎంతో కొంత సిల్వర్ తీసుకోవడం మాత్రమే మాకు తెలుసు. ఇప్పుడు అమ్మ వాళ్ళు డబ్బులు ఇచ్చినా, మా హస్బెండ్ డబ్బులు ఇచ్చినా 75% డ్రెస్సులు తీసుకోవడం, 25% వరకు డ్రెస్సులు తీసుకోవడం, 75% గోల్డ్ ఇలాంటివి తీసుకుంటూ ఉంటా. అక్కడ కొంచెం ఇత్తడి కూడా షాపింగ్ చేశానండి. కామాక్షి దీపాలు 2 తీసుకున్నా, కుంకుమ పసుపు వేసుకునే గిన్నెలు 4 తీసుకున్నాను అనమాట. ఒక సెట్ మా ఆడపడుచుకి, ఒక సెట్ మా అత్తగారికి అన్నట్టు. ఇవి భలే క్యూట్గా ఉన్నాయండి ఈ గిన్నెలు. అసలే అక్కడ ఇత్తడి కూడా చాలా బాగుంటుంది. సో అక్కడ ఇత్తడి కూడా నాకు చాలా ఇష్టం. చెన్నైలో నాకు ఇత్తడి, గోల్డ్, సిల్వర్ అంటే బాగా ఇష్టం. వెళ్ళిన ప్రతిసారి ఏదో ఒకటి తెచ్చుకుంటూనే ఉంటా. రైట్ నో ఇదే ఫస్ట్ టైం మ్యారేజ్ తర్వాత వెళ్ళడం. సో ఇక్కడ మీకు లేడీస్ ఇవి బ్రేస్లెట్లు కూడా చూపిస్తున్నాను. ఇవన్నీ లేడీస్ బ్రేస్లెట్ అంట, 4 గ్రామ్స్తో స్టార్ట్ అయినవి. అలాగే కొన్ని లాకెట్స్ కూడా. ఈ వీడియోకి ఇంతేనండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయడం, షేర్ చేయడం, కామెంట్ చేయడం మర్చిపోద్దు. Thank you for watching. Thank you.